ఇచ్చేవాడు యోగ్యుడైనా పుచ్చుకునేవాడు యోగ్యుడు కాకపోతే అపవాది వానిలో ప్రవేశించే ప్రమాదం ఉంది. గొప్ప సేవకుడు తల మీద చేతులుంచి ప్రార్థించిన పొందుకునేవాడి దగ్గర యోగ్యత లేకపోతే అది దయ్యాల కొంపైపోతుంది. బిడ్డలారా, రేపటి దినాన నువ్వు తీసుకోబోయే రొట్టె సాధారణమైనది కాదు, నీ భక్తి జీవితాన్ని ప్రభావితం చేసేది. ఆడుతూ పాడుతూ అల్లరి చిల్లరగా బ్రతుకుతూ ఏం బేకరీలో నుంచి తీసుకొచ్చిన లేకపోతే గోధుమలు దంచి తెచ్చిన రొట్టె కదా, ద్రాక్షకాయలు పిండినప్పుడు వచ్చిన ద్రాక్షారసమే కదా అని అయోగ్యతతో పాలు పంపులు పొందితే తస్మా జాగ్రత్త. దావీదు జీవితంలో ఏం జరిగింది? ఇస్కరియోతు యూదా జీవితంలో ఏం జరిగింది? బల్లలో పాలుందేటప్పుడు ప్రతివాడు తను తాను దిద్దుకొని ఆ బలహీనత తనలో మరోసారి రిపీట్ కాకుండా జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుందుగాక. సో ఈ ప్రతిష్ఠితమైన రొట్టెలో పాలొందటానికి ఎవరు యోగ్యులట? అక్కడ ఒక మాట అంటాడు, మేము స్త్రీలకు ఎడముగా ఉన్నాము. ఒకసారి ఇదే మాట ఎక్కడ ప్రకటన గ్రంథంలో కూడా చూస్తాం. చూడండి ఆ మాట, పద్నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. పద్నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు నాతో కలిసి, వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారును స్త్రీ సాంగత్యము ఎరుగని వారినయుండి ఆ గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకు గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు. దీన్ని ఎక్కువ లోతు నేను చెప్పాలని ఆశపట్టలేదు, జస్ట్ ఒక మాట. లక్ష నలభై నాలుగు వేల మంది సీయోను పర్వతం మీద ఉన్నారు పరలోక పట్టణంలో. ఎవరయ్యా వీళ్ళంటే స్త్రీ సాంగత్యము వలన అపవిత్రులు కానివారు. అంటే స్త్రీ సాంగత్యానికి దూరంగా ఉన్నవారు. ఒకవేళ మీరు అనొచ్చు, అనయ్య అక్కడ స్త్రీలకు దూరంగా ఉండాలి అని రాసింది, ఇక్కడ స్త్రీ సాంగత్యం దూరంగా ఉన్నారు వీళ్ళు అని ఈ స్థలంలో రాసింది. ఈ మాటకున్న అర్థం ఏంటి? నేను వేరే కోణంలో ఈ వాక్యం చెప్పాలని ఆశపట్టలేదు. దీనికి ఆత్మీయ భాష్యం మీకు ఇవ్వాలని దేవుని సన్నిధిలో ప్రేరేపించబడి మీకు చెప్తూ ఉన్నాను. ఈ మాటలు చదివిన తర్వాత కొంతమంది ఏమంటారంటే స్త్రీ బలహీన ఘటం అని బైబిల్లో రాసింది. కొంతమంది అనే మాట, బైబిల్ స్త్రీని కించపరుస్తూ మాట్లాడిందన్నా, అవమానపరుస్తూ మాట్లాడిందన్నా, స్త్రీని తక్కువ చేసి మాట్లాడింది అని కొంతమంది అంటారు. కరాఖండిగా.